హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు అండి. ముందుగా మూడు కట్టల పాలకూరని క్లీన్ చేసేసి వాటర్లో one tablespoon salt add చేసి ఒక అరగంట పాటు నానబెట్టేసుకుందామండి. తర్వాత త్రీ బై ఫోర్త్ కప్ కందిపప్పు తీసుకుని కుక్కర్లో వేసి రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకుని ఒకటికి మూడు నీళ్లు పోసి ఒక అరగంట పాటు నాననిద్దామండి. ఈ విధంగా నానటం వల్ల గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇదిగోండి, అరగంట తర్వాత పాలకూరని శుభ్రంగా కడిగేసుకుని ఈ విధంగా తరిగేసి పెట్టుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. ఇవి కొంచెం కారంగా ఉన్నాయి. ఇదిగోండి, అరగంట తర్వాత పప్పు మంచిగా నానిపోయింది. ఇప్పుడు దీనిలో ముందుగా తరిగిన ఆకుకూర, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు, తగినంత కారం, తగినంత చింతపండు, వన్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానివ్వాలండి. నెయ్యి వేయటం వల్ల పప్పు టేస్ట్ బాగుంటుంది, అంతేకాకుండా పైకి పొంగకుండా ఉంటుందండి. ఇదిగోండి, త్రీ విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంది. దీన్ని ఒకసారి మెతిపేసుకుని సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసి టేస్ట్ చూసుకుందామండి. ఈ టైంలోనే మీకు ఉప్పు, కారం, పులుపు ఏమైనా తగ్గితే అడ్జస్ట్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చి అప్పుడు తాలింపు వేసుకోండి. ఇదిగోండి, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకుని వేగినాక పప్పులో వేసుకుందామండి. మెంతులు వేసుకుంటేనే పప్పు కానీ సాంబార్ కానీ పులుసు ఐటమ్స్లో బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, పప్పులో నేను ఆకుకూర కొంచెం ఎక్కువగానే వేస్తాను. ఇదిగోండి, పప్పు వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి కలిపితే అంతే అండి, పప్పు రెడీ అయిపోయింది. పప్పులో ఆకుకూర ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఈ విధంగా ఎక్కువగా వేసుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది. అంతేకాకుండా మనకు కూడా హెల్తీగా ఉంటాం. ఒకసారి పప్పు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.